టాలీవుడ్, బాలీవుడ్ స్టార్లకు పోటీగా సోషల్ మీడియాలో తన అందంతో చర్చనీయాంశంగా మారుతున్న టీవీ నటి Aamna Sharif తాజాగా talk to me in songs and poems అనే డిజైనర్ చీరలో మెరిసింది. లవ్ ఎమోజీతో పాటు ఫోటోలను షేర్ చేస్తూ తన ఫ్యాషన్కు మరోమారు రుజువు ఇచ్చింది. నీతికా గుజ్రాల్ డిజైన్ చేసిన చీర, ఎంకే జ్యువెల్స్ నుండి వచ్చిన ఆభరణాలు ఆమె అందాన్ని మరింత హైలైట్ చేశాయి. వయసు 40 దాటినప్పటికీ ఆమె గ్లామర్, గ్రేస్ అంతా అనిపించకుండా ఆశ్చర్యపరుస్తోంది. కసౌటి జిందగీ కే 2తో టీవీ ప్రేక్షకులను ఆకట్టుకున్న ఆమ్నా ఏక్ విలన్, ఆదా ఇష్క్ వంటి ప్రాజెక్టులతో సినిమాలు, వెబ్ సిరీస్లలో కూడా తళుక్కుమంది. ప్రస్తుతం మోడలింగ్ గిగ్స్పై దృష్టి పెట్టిన ఆమె లేటెస్ట్ లుక్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఈ డిజైనర్ చీరలో ఆమె ఫోటోలు చూస్తే ఏ ఏజ్ అనేది మీ మనసులో వస్తోంది ఖచ్చితంగా.